ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 నవంబర్ 6 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి సానుకూల ఆలోచనలతో మీపై ఉన్న నమ్మకంతో ఇతరులను ఆకట్టుకుంటారు. కానీ ధన నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు సంబంధిత పనులు లేదా పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీకు కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది. దీనివల్ల కొత్త స్నేహితులను కూడా సంపాదిస్తారు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ఎంతో మధురమైన రోజు. మీ మనస్సు ప్రేమతో నిండిపోతుంది. పని ప్రదేశంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించవచ్చు. అయితే మీకు వివాహమయ్యి పిల్లలు ఉంటే వారు మీరు వారికి సమయం ఇవ్వడం లేదని ఫిర్యాదు చేయవచ్చు. జీవితం ఎప్పుడూ కొత్త ఆశ్చర్యాల్ని చూపుతుంది. కానీ ఈ రోజు మాత్రం ఆ అనుభవం మరింత ప్రత్యేకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామిలో మీరు ఇప్పటి వరకు చూడని అద్భుతమైన వైపు ఈ రోజు మీకు తెలుస్తుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.